తమ బ్రతుకు తెరువుకి కమిషనర్ అడ్డం పడుతున్నారని జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. గత 15 సంవత్సరాలుగా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ ఎదురు ఫుట్పాత్ పై తినుబండారాల వ్యాపారం చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నానని తెనాలికి చెందిన గుంజీదేవి తెలిపారు. అయితే నగరపాలక సంస్థ అధికారులు మమ్మల్ని అక్కడి నుండి పంపించారని అన్నారు. దీనిపై గల్లా మాధవిని కలిసి ఆమె అనుమతితో ఎవరికీ అడ్డం లేకుండా వ్యాపారం చేసుకుంటున్నామని చెప్పారు. కానీ తమపై కక్ష కట్టిన కమిషనర్ ఎవరు చెప్పినా పెట్టనిచ్చేది లేదని బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ యందు దయతలిచి వ్యాపారం చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని వేడుకున్నారు.
అమ్మా మీరు అని ఆమె దగ్గరుండి పెట్టుకోండి, వెనక్క జరిగి పెట్టుకోండి అని పెట్టించింది. నిన్న పెట్టించిందండి. గీరించులో పెట్టారు వాళ్ళు అని మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి మమ్మల్ని పెట్టించింది. పెట్టించిన గంటకి కమిషనర్ గారే వచ్చి కారు వేసుకొని, 2 కార్లు వేసుకొని వచ్చి, మీరు ఇక్కడ ఎవరు పెట్టమన్నారు ఏంది అది ఇది అంటే, సార్ మేము రోడ్డు మీద బతికే వాళ్ళం సార్, మేము ఎలా బతకాలి సార్, మరి అవి అమ్ముకుంటేనే మా బిడ్డలు మేము బతికించుకోగలుగుతాం, ఇప్పటికే 10 రోజుల నుంచి తీసేశారు సార్, మేము పస్తులు ఉంటున్నాము అన్న. అసలు పెడతానికి లేదు, ఎవడు ఏ రాజకీయ నాయకుడు చెప్పినా కూడా పెడతానికి లేదు, నేను పెట్టనేను.